అందరూ కూడా దయచేసి చెక్కు తీసుకొని పోయి బ్యాంకుల్లో వేసుకొని మీ మీ ఖాతాలో వేసుకొని.
అందరికీ నమస్కారం. ఇప్పుడు దాదాపు 14,40,000 రూపాయలు, 74, 14,74,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎవరెవరికైతే ఇబ్బంది అయి ఆర్థికంగా నోచుకుని లేని వాళ్లకు మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి డబ్బులు ఇప్పివ్వడం జరిగింది. గత 15 నెలల నుంచి వెళ్ళి కేవలం మల్లాపూర్ మండలంలో దాదాపు 60 లక్షల రూపాయల వరకు మంజూరు చేయించడం జరిగింది. అంటే ఇంత పెద్ద అమౌంట్ ఈ 14 నెలల లోపల ఎక్కడ కూడా జరగలేదు. గతంలో కూడా ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా పేద ప్రజలకు అండగా ఉండే విధంగా పేద ప్రజలకు ఆపది వస్తే హాస్పిటల్ పాలైతే వాళ్ళందరినీ ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. మిమ్మల్ని ఆదుకునేందుకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాము. ఇక్కడ ఉన్న మీ ఏ గ్రామంలో అయినా మీకు ఏమైనా కాలు కానీ చేయి కానీ అనుకోని సంఘటన జరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయితే దానిలో మెజారిటీ భాగము ఏదైతే ఆర్థిక సాయం ఈ ప్రభుత్వం మీకు అందజేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు 14,74,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు లేని వాళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అతి త్వరలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు కాపీలు, ప్రొసీడింగ్ కాపీలు కూడా అందజేయడం జరుగుతూ ఉన్నది. సన్న బియ్యం మీరు అందరు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో దొడ్డు వాట్లు ఇస్తే అందరు అమ్ముకునేది. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు సంతోషంగా ఆరోగ్యంగా మరి బియ్యాన్ని ఆ వడ్లు బియ్యం తినుకుంటా మరి ఇవాళ అమ్ముతలేరు. గత ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని.